మీకు ఎప్పుడైనా ఎవరి మీద విపరీతమైన కోపం వచ్చినప్పుడు ఏం చేస్తారో కామెంట్ చేయండి. నేను మాత్రం అప్పుడప్పుడు ఇలా చికెన్ మటన్ మీద చూపిస్తూ ఉంటాను. ఇంతకీ ఇప్పుడు ఎవరి మీద కోపం వచ్చింది అనుకుంటున్నారేమో, మా హస్బెండ్ మీద అనమాట. ఎందుకు అని అంటే ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్ ఒక రోజు నైట్ అయితే ఫ్రెండ్స్తో పార్టీ ఉందని చెప్పేసి బయటికి వెళ్ళాడు. ఇంకా నైట్ అంతా ఇంటికి రాలేదు. మార్నింగే కాల్ చేసి ఎక్కడికి వెళ్ళావు అని అడిగితే నేను నా ఫ్రెండ్స్తో గోవా వచ్చానని చెప్పాడనమాట. ఇంకా అప్పుడు వచ్చింది విపరీతమైన కోపం. కానీ ఏం అనలేము, ఇంకా అన్నా కూడా ఏం ఉపయోగం ఉండదు. అప్పటికప్పుడు ఆయన తిరిగి రాలేడనమాట. ఇంకా అందుకని చెప్పేసి నోరు మూసుకొని ఉన్నాను. ఇంకా మంచిగా త్రీ ఫోర్ డేస్ ఎంజాయ్ చేసిన తర్వాత ఇవాళ మార్నింగ్ అయితే నేను ఇంకో త్రీ ఫోర్ అవర్స్లో ఇంటికి రీచ్ అవుతాను, చికెన్ మండి చేయవా తినాలనిపిస్తుంది అన్నాడు. ఇంకేం చేస్తాం, ఎంత కోపం ఉన్నా చెయ్యక తప్పదు కదా. అందుకని చెప్పేసి ఇక్కడ మొత్తానికి చికెన్ మండి అయితే ప్రిపేర్ చేస్తున్నాం మా హస్బెండ్ కోసము. ఈ మండి చేయడం కొంచెం టైం టేకింగ్ ప్రాసెసే, కానీ ఇంట్లో కొంచెం ఓపికగా చేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్ది. మొత్తానికి చికెన్ మండి అయితే ప్రిపేర్ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. అండ్ వీడియో నచ్చితే మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.